Hi guys, welcome back to our channel. ఈ రోజు నుండి మనం ఏఐ గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాం. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా మనకి రోజు రోజుకి డెవలప్ అవుతుంది అయితే క్లియర్గా తెలుసుకుందాం. AI Tools అనేవి మనకి చాలా విధాలుగా ఉపయోగపడుతున్నాయి. మెయిన్గా ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్నది ఏంటంటే కంటెంట్ క్రియేషన్ కోసం అయితే బాగా ఉపయోగపడుతుంది. సో ఈరోజు మనం ఒక టూల్ గురించి అయితే చెప్పుకోబోతున్నాం. ఆ టూల్ ఏంటి అంటే Kling A I. Kling A I అంటే nothing but it is a video generator guys. So ఇది వీడియో అనేది జనరేట్ చేయగలదు. ఏ విధంగా మనం ఇమేజ్ ఇచ్చి ప్రాంప్ట్ ఇస్తే ఒక మంచి వీడియోని అయితే ఇది జనరేట్ చేయగలదు. అది ఏ విధంగా జనరేట్ చేస్తుందో ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఇక్కడ ఫస్ట్ అయితే సైన్ ఇన్ అవ్వాలి. నాది ఆల్రెడీ సైన్ ఇన్ అయిపోయి ఉంది కాబట్టి అడగట్లేదు. సో మీరైతే మీ మెయిల్ నుండి అయితే సైన్ ఇన్ అయిపోండి. ఇక్కడ క్రియేట్ now ఉంది కదా, దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది పేజ్ అన్నది. సో ఇక్కడ మీరు చూడండి, upload images, videos or elements to generate with references, modify video, restyle video, generate next shot, use start and end frames and more. So ఇన్ని విధాలుగా అయితే వీడియోస్ అనేది ఇక్కడ జనరేట్ చేయొచ్చు. నేనైతే కొన్ని జనరేట్ చేసాను ఆల్రెడీ, అవైతే మీకు చూపెడతా ఏ విధంగా జనరేట్ చేసానో క్లియర్గా అయితే చూడండి. సో నేను ఇక్కడ ఒక ఇమేజ్ ఇచ్చి దానికి డ్యాన్స్ ఇన్ బీచ్ అని అయితే ఇచ్చా, అంటే బీచ్లో డ్యాన్స్ చేయమని ఇచ్చా. అది ఏ విధంగా క్రియేట్ చేసిందో చూడండి ఒకసారి మీరు. సో నేను ఆ విధంగా ప్రాంప్ట్ ఇచ్చి ఇమేజ్ ఇస్తే అది ఏ విధంగా క్రియేట్ చేసింది చూసారు కదా. నేను జస్ట్ ఇమేజ్ మాత్రం ఇచ్చా, ఆ ఇమేజ్ తీసుకెళ్ళి బీచ్లో డ్యాన్స్ వేయాలి అంటే అది తీసుకెళ్ళి వేసింది. నెక్స్ట్ ఇంకోటి ప్రాంప్ట్ ఏమని ఇచ్చానంటే ఒక గ్రాడ్యుయేట్ జాబ్ కోసం సఫర్ అవుతున్నాడు అని అయితే ఇచ్చా. అది విత్ ఇన్ సెకండ్స్లో ఏ విధంగా జనరేట్ చేస్తుందో చూడండి. నేను అన్నట్టే క్లియర్గా ఒక అబ్బాయికి తన ఎమోషన్ మొత్తం, జాబ్ లేని ఎమోషన్ మొత్తం జాబ్ కోసం ఎలా తిరుగుతున్నాడు ఏంటని చెప్పి ఆ ఎమోషన్ మొత్తాన్ని ఫైవ్ సెకండ్స్లో అయితే చూపెట్టింది. సో ఇలా మనం అప్ టు టెన్ సెకండ్స్ వరకు అయితే వీడియోస్ అనేది ఇందులో జనరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్న వీడియోస్ ఏంటి అంటే చూడండి, మనకి పెద్దగా ఉన్న వాళ్ళు ఎలా అయితే డ్యాన్స్ చేస్తున్నారో అదేవిధంగా చిన్నపిల్లలు డ్యాన్స్ వేసినట్టయితే మనకి వీడియోస్ వస్తున్నాయి. అది ఏ విధంగా వస్తున్నాయి అంటే ఇక్కడ మోషన్ కంట్రోల్ అని ఉంది కదా, ఇందులో ఇది ఏదైతే ఆ డ్యాన్స్ వేసిన వాళ్ళు ఉన్నారో ఇందులో అప్లోడ్ చేయాలి. అలాగే మనకి చిన్నపిల్లలు, ఆ చిన్నపిల్లల క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆ ఇమేజ్ ఏదైతే ఉందో ఇందులో అప్లోడ్ చేస్తే ఈ డ్యాన్స్ యాక్షన్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఎక్స్ట్రాక్ట్ అయ్యి ఈ చిన్నపిల్ల అయితే ఈ మూమెంట్స్ అన్నవి దీని నుండి ఇది ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఈ మూమెంట్స్ అనేది జనరేట్ అవుద్ది అనమాట. అంటే దీనికి ఉన్న యాక్షన్స్ అన్నీ ఇది తీసుకొని డ్యాన్స్ అనేది ఈ ఇమేజ్కి జనరేట్ అవుద్ది. అంటే ఈ చిన్నపిల్ల వేసినట్టయితే క్లియర్గా మనకి వీడియో జనరేట్ అవుద్ది. ఇది ప్రాసెస్. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇది Kling A I video generation కోసం అయితే ఉపయోగిస్తాం. సో ఇక్కడ మనం ఈ ఇమేజ్ నుండి వీడియో జనరేట్ చేయొచ్చు, టెక్స్ట్ నుండి వీడియో జనరేట్ చేయొచ్చు. అలాగే ఒక ఇమేజ్ ఇచ్చి ఇంకో క్యారెక్టర్లో ఉన్న యాక్షన్స్ అనేవి ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. ఇన్ని విధాలుగా ఈ టూల్ అనేది ఉపయోగపడుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching.